Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025కి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన వీడియో అనమాట. ఇది ఏంటి అంటే రిగార్డింగ్ టాప్ కాలేజెస్ గురించి మనం తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ వచ్చేసి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే బెల్ ఐకన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ లైక్ అయితే డెఫినెట్గా చేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే సిఎస్సి అండ్ స్పెషలైజేషన్ యొక్క బ్రాంచ్లో ఉన్నటువంటి అంటే గత 2-3 ఇయర్స్లో చూసుకున్నట్టయితే మనకి టాప్ మోస్ట్ కాలేజెస్ అయినటువంటి కొన్ని కాలేజెస్ గురించి వివిధ రకాల ర్యాంక్స్ వారీగా, అంటే బిలో 5000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు, ఇక్కడ మీకు కనిపిస్తుంది బిలో 5000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏ కాలేజెస్ పెట్టుకుంటే, అంటే ఏ కాలేజీలో సీట్ వస్తే బెటర్ ఈ యొక్క సిఎస్సి అండ్ స్పెషలైజేషన్ బ్రాంచ్లో. అదేవిధంగా 10,000 బిలో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ కాలేజెస్ పెట్టుకుంటే బెటర్, అండ్ 20,000 ర్యాంక్ బిలో వచ్చిన వాళ్ళకి ఏ కాలేజెస్, 30,000 బిలో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏ కాలేజెస్, 40,000 ర్యాంక్ బిలో వచ్చిన వాళ్ళకి ఏ కాలేజ్ పెట్టుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ అదేవిధంగా మీకు డెఫినెట్గా అయితే ఈ వీడియో అయితే బోరింగ్గా అనిపించదు. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే టాప్ కాలేజెస్ బిలో 40,000 అనమాట. AP EAPCET 2025 rank ఆధారంగా మనం అయితే ఇది తీసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి సిఎస్సి అండ్ స్పెషలైజేషన్ గురించి అయితే తెలుసుకుందాం. ఇది కూడా that general కోట, అంటే మొత్తంగా జనరల్ వాళ్ళకి సంబంధించిన ర్యాంక్స్లో ఉన్నటువంటి కాలేజెస్ ఇవన్నమాట. అంటే ఈవెన్ రిజర్వేషన్ ఉందనుకోండి, వాళ్ళకి డెఫినెట్గా ఈ కాలేజ్ వస్తుంది. జనరల్ వాళ్ళకి ఇలా వచ్చింది అంటే ఈ యొక్క ర్యాంక్స్ బిలోలో జనరల్ వాళ్ళకి వచ్చిందంటే మిగతా రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఈజీగా వస్తుంది అనమాట. బట్ ఈ వీడియో మొత్తంగా అయితే జనరల్ కోటాలో ఉన్నటువంటి సిఎస్సి అండ్ స్పెషలైజేషన్ యొక్క ర్యాంక్స్ ఆధారంగా తీసుకున్నటువంటిది అనమాట. ఫస్ట్ వచ్చి చూసుకున్నట్టయితే బిలో 5000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు. సో బిలో 5000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఆంధ్ర యూనివర్సిటీ. సో మీకు ఇక్కడ పిక్చర్స్ కూడా నేను ప్లే చేశాను, మీరు కావాలని చూసుకోండి, ఓకేనా. సో ఏ కాలేజ్లో సీట్ వస్తుంది బిలో 5000 ర్యాంక్ వాళ్ళకి అంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలన్నమాట. సో బిలో 5000 ర్యాంక్ కాదు, ఇంకెక్కువ వచ్చిన వాళ్ళకి కూడా ఈ యొక్క నేమ్స్ ఏవైతే ఫస్ట్ నుంచి ఉన్నాయో ఇవన్నీ నోట్ చేసుకొని పెట్టుకోండి. మీకు వెబ్ ఆప్షన్స్ టైంలో యూజ్ అవుతాయి. ఇవి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేసిన తర్వాత నెక్స్ట్ ప్రియారిటీకి వేరే వాటికి వెళ్ళిపోండి, ఓకేనా. ఫస్ట్ ఆంధ్ర యూనివర్సిటీ, నెక్స్ట్ వచ్చేసి విఐటి ఏపీ, అదేవిధంగా థర్డ్ ఎస్ఆర్ఎం, అండ్ ఫోర్త్ వచ్చేసి జేఎన్టీయూ కాకినాడ, ఫిఫ్త్ వచ్చేసి గాయత్రి విద్యా పరిషత్, సిక్స్త్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అనమాట. నెక్స్ట్ ఫ్రెండ్స్, బిలో 10,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి. సో ఈ యొక్క కాలేజ్ నేమ్స్తోనే ఇక్కడ పిక్చర్స్ వస్తే మీకోసం అయితే ప్లే చేశాను. అదేవిధంగా ఇక్కడ JNTU Anantapur. So below 10,000 rank వచ్చిన వాళ్ళు 5000 ర్యాంక్లో ఉన్నటువంటి కాలేజెస్ ఇందాక చూసాం కదా, ఏదైతే ఏయు, విఐటి ఏపీ, ఎస్ఆర్ఎం అని చెప్పేసి, సో అవి చూసాం కదా, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అని చెప్పేసి. సో వీటితో పాటు ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాలేజెస్కి కూడా మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. సో కేవలం వీటికే ఇవ్వండి, 10,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు, 5000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు వీటికే ఇవ్వండి అన్నది కాదు, ఓకేనా. So JNTU Anantapur, SRKR college Bhimavaram, RVR and JC College of Engineering, and fourth వచ్చేసి వివిఐటి, ఫిఫ్త్ వచ్చేసి జేఎన్టీయూ పులివెందుల, అదేవిధంగా సిక్స్త్ వచ్చేసి జేఎన్టీయూ కలికిరి అనమాట. ఈ యొక్క జేఎన్టీయూస్ వచ్చేసి అనంతపూర్లో ఉన్నటువంటి జేఎన్టీయూ మనకైతే అందరికీ తెలుసు, టాప్ మోస్ట్ జేఎన్టీయూ అనమాట. సో అదేవిధంగా పులివెందులలో అండ్ కలికిరిలో ఉన్నటువంటివి కూడా టాప్ మోస్ట్ ఇవే. అండ్ ఈవెన్ మీకు జేఎన్టీయూ అని కనిపించింది అని చెప్పేసి అనుకుంటే, ఈవెన్ అంటే 10,000 ర్యాంక్ అబోవ్ ఉన్న వాళ్ళైనా బిలో ఉన్న వాళ్ళైనా కానీ పెట్టేసుకోండి వెబ్ ఆప్షన్స్లో, ఓకేనా? నెక్స్ట్ బిలో 20,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కనుక చూసుకున్నట్టయితే, ఇప్పుడు ఇందాక చూసినటువంటి బిలో 5,000 ర్యాంక్ అండ్ 10,000 ర్యాంక్లో ఉన్నటువంటి కాలేజెస్తో పాటు ఈ యొక్క కాలేజ్ కూడా యాడ్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? సో ఏంటి? జేఎన్టీయూ పులివెందుల, జేఎన్టీయూ కలికిరి, ఎంబీయూ అంటే Mohan Babu University, and next MITS, sorry ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడినది. సో మనకైతే మిట్స్ అనమాట. అదేవిధంగా నెక్స్ట్ అపోలో యూనివర్సిటీ కూడా పెట్టేసుకోండి. యూనివర్సిటీస్ ఎక్కడ కనిపిస్తే అవి పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. నెక్స్ట్ బిలో 30,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కనుక చూసుకున్నట్టయితే, ఇందాక చూసినటువంటి 5,000, 10,000, 20,000 ర్యాంక్లో ఉన్నటువంటి కాలేజ్ ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఈ యొక్క కాలేజ్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎంబీయూ, మిట్స్ అండ్ విజ్ఞాన్ అనమాట. వీటిని అయితే యాడ్ చేసేసుకోండి. సో మనకైతే బెనిఫిట్స్ అయితే ఉంటాయి, లైక్ ఎందులో ఒక దాంట్లో అయినా డెఫినెట్గా వస్తుంది. సో మీరైతే డెఫినెట్గా ఇలాంటి ఇవి అయితే మిస్ చేసుకోమాకండి. నెక్స్ట్ బిలో 40,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఇందాక చూసినటువంటి ఎబో కాలేజెస్తో పాటుగా ఎంబీయూ, మిట్స్ అండ్ ఆదిత్య కాలేజ్ కూడా యాడ్ చేసేసుకోండి ఇక్కడ. సో అదేవిధంగా విజ్ఞాన్ కూడా యాడ్ చేసుకోండి. అంటే ఇందాక చూసినటువంటివి ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఇవి కూడా యాడ్ చేసుకుంటే నెక్స్ట్ మీకు ఏమవుతుందంటే వెబ్ ఆప్షన్స్లో ఏదో ఒక కాలేజ్లో సీట్ వస్తుంది కాబట్టి చాలా బాగా ఉంటుంది. ఈవెన్ మీకు కనుక చూసుకున్నట్టయితే పైన చూసినటువంటి కాలేజ్తో పాటుగా, సో ఈ యొక్క కాలేజ్తో పాటు ఇప్పుడు ఇందాక చూసినటువంటి ఈ కాలేజ్ వరకు అయితే మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని బట్టి మీకు ఏమవుతుందంటే ఈ వీడియో ద్వారా ఒకటి ఏంటంటే మాకు ఈ యొక్క నేమ్స్ అనేవి ఫేవర్గా అవుతాయి, ఇవి టాప్ మోస్ట్ కాలేజెస్ అనేవి మాకు కనిపిస్తాయి, మాకు తెలుస్తాయి అని చెప్పేసి నేను మీ అంతటా మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చే విధంగా తయారవ్వాలి అని చెప్పేసి నేనైతే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి, ఓకేనా? సో ఏదో టైంపాస్కి చేసేటటువంటి వీడియోస్ కాదు. ఇంతగానం నేను ఇప్పుడు చూసుకొని మీకు ఇక్కడ నుంచి మొదలుకొని సో మీకు ఇక్కడ జస్ట్ 5-6 మినిట్స్లో నేను చూపించగలుగుతాను. కానీ సో నాకు ఎంత టైం వేస్ట్ అవుతుంది, అంత టైం వేస్ట్ చేసుకుని నేను చేస్తాను. మీకు బెనిఫిట్ అవ్వాలి, మీకు లాభం చేకూర్చాలి అని చెప్పేసి నేను ఈ విధంగా మీకు తయారు చేసి మరీ పెడుతున్నాను, ఓకేనా? ఇదంతా ఇవే ఈ యొక్క ర్యాంక్స్లో ఉన్నటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఇందాక ఇప్పుడు చూసిన విధంగా, సో ఈ కాలేజెస్ ఈ ర్యాంక్స్ బిలో వాళ్ళకి వస్తాయని చెప్పేసి నేను అంటున్నాను కదా. సో రిజర్వేషన్ ఉంటే ఇది మనం వచ్చేసి జనరల్ కోట ఆధారంగా తీసుకున్నాం. అదేవిధంగా రిజర్వేషన్ ఉంటే ఇంకా మంచి కాలేజెస్, ఇప్పుడు ఇక్కడ 5,000 ర్యాంక్లో ఉన్నటువంటి కాలేజ్ ఏవైతే జనరల్ కోట వాళ్ళకి వస్తాయి, అంటే జనరల్ రిజర్వేషన్లో ఉన్న వాళ్ళకి వస్తాయో, సో అదేవిధంగా ఇప్పుడు 10,000 ర్యాంక్ వచ్చింది అనుకోండి, 10,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఇందాక చూసినట్టుగా 10,000 ర్యాంక్ వచ్చింది అనుకోండి. So wait a moment.
ఇక్కడ ఈ యొక్క కాలేజ్ ఉన్నాయి కదా, సో 10,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఈ కాలేజ్ కాకుండా ఈ కాలేజ్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికి? 10,000 ర్యాంక్ ఉండి రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి. అదేవిధంగా 20,000 ర్యాంక్ ఉందనుకోండి, వాళ్ళకి వచ్చేసి ఇక్కడ ఈ యొక్క కాలేజ్ కాకుండా 10,000 ర్యాంక్ అండర్లో ఉన్నటువంటి కాలేజ్ ఏవైతే ఉన్నాయో ఆ వీటిలో వస్తాయన్నమాట. సో ఇలా మీకు తెలుసు, మీకు రిజర్వేషన్ క్రైటీరియా ఎలా ఉంటుందో, ఎలా వర్క్ అవుతుందో మీకు అందరికీ తెలుసు కౌన్సిలింగ్ పైన. సో ఈ విధంగా ఇవన్నమాట టాప్ కాలేజెస్ మనకి అండర్ 40,000 ర్యాంక్లో AP EAPCET ద్వారా ఆధారంగా తీసుకున్నటువంటి సిఎస్సి అండ్ స్పెషలైజేషన్ బ్రాంచ్లో మాత్రమే. సో మిగతా దాంట్లో కాదు, నేను చెప్తున్నాను ముందే, ఓకేనా? సో ఈ వీడియో మీకు హెల్ప్ అయిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో మన కౌన్సిలింగ్ వచ్చేసి ఆఫ్టర్ జూలై 4th తర్వాత అయితే డెఫినెట్గా స్టార్ట్ అవుతుంది మనకి. అంతకుముందే మనకి నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో వచ్చిన తర్వాత నేను వెంటనే మీ కొరకు అయితే వీడియో అయితే చేశాను. ఫర్ that ఇంకా మీకు ఇప్పటివరకు ఉన్నటువంటి వర్క్ ఏంటంటే, హోమ్ వర్క్ ఏంటంటే మొత్తంగా టాప్ కాలేజెస్ ఏంటి, టాప్ ప్లేస్మెంట్ వైజ్గా కాలేజెస్ ఏంటి, మీకు ఏ బ్రాంచ్లో సీట్ కావాలి, ఇన్ కేస్ ఈ యొక్క బ్రాంచ్లో రాకపోతే వేరే బ్రాంచ్లో కూడా కావాలా అని చెప్పేసి మీరైతే చూసుకుంటూ ఉండండి, ఓకేనా? సో డెఫినెట్గా మీకైతే ఆ యొక్క వర్క్ అయితే ఇచ్చాను కాబట్టి అది చేసేసుకొని పెట్టుకొని మీకు హెల్ప్ అయితే అవుతుంది. ఓకేనా friends? Thank you for watching this.